వచ్చిందండి మమ్మీ డాడీ, మమ్మీ డాడీ అక్కడ ఉంటారా? మమ్మీ డాడీ, మమ్మీ డాడీ ఏరి? ఎక్కడ ఉంటారు మమ్మీ డాడీ? వెళ్ళు వెళ్ళు. మమ్మీ డాడీ వచ్చారు, చెక్ చేసుకున్నావా? వచ్చేసారా? నీకు వినిపించేసిందా? మమ్మీ డాడీ వచ్చారంట. Yuki Yuki మమ్మీ డాడీ వచ్చారు, మమ్మీ డాడీ వచ్చారా? వచ్చారా? చూడు మమ్మీ డాడీ వచ్చారు, వచ్చారు మమ్మీ డాడీ.
రాని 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 రాని. ఓ వచ్చేసానమ్మ, వచ్చేసాను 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 వచ్చేసాను. బాబాయ్ బాబాయ్ అమ్మాయి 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 సూట్ కేసులు తేలేదు ఇంకా రా.
ఓ daddy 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 wait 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 దా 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 దా
డాడీ కూడా వచ్చేసారు, తెలిసిపోయింది నీకు. దా దా దా, ఇదిగో. అయ్యి బాబాయ్ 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 పెట్టేయాలి, పెట్టేయాలి.
డాడీ ముద్దట్టు ముద్దట్టు ముద్దు ముద్దు పెట్టు ముద్దు పెట్టు
ఆ సాక్స్ పెట్టేసి డాడీకి ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు ముద్దు పెట్టు డాడీ ముద్దట్టు
చూసావా, నేను వెళ్ళి డాడీని తీసుకొచ్చాను.
ముద్దట్టు ముద్దట్టు దా.
చూసారా, గమనించారా? మామూలుగా అయితే ముద్దు పెట్టాను కానీ ఎగిరెగిరి అందిపించుకుని పెడతాడు కదా, ఇక్కడ అసలు దగ్గరికి వెళ్ళట్లేదు, దూరం దూరం వెళ్ళిపోతున్నాడు.
ఆ తోక ఎక్కడ ఆగింది? ఆ నోట్లో సాక్స్ ఉన్నామని.
ఎందుకంటే మేము తిరుపతి నుంచి వచ్చాం, గుండు కదా. అదిగో చూసారా ఎలా భయపడ్డాడో, అలా భయపడిపోతున్నాడు.
అమ్మా ఏంటమ్మా డాడీ ఏరా డాడీ డాడీ ఏరి డాడీ డాడీ వచ్చారా?
మాట అర్థమైంది డాడీ అని, కానీ వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట. అందుకని వారం రోజులు ఇదే పరిస్థితి.
అదిగో మళ్ళీ.